ఫ్రెండ్స్, ఈ పెద్ద రసాలు చూడండి, ఇవి జ్యూస్ తీసాము. ఇది పెద్ద గ్లాసు చూసారా, పావు లీటర్ పైన ఉంది గ్లాసు. ఎల్లో కలర్లో ఎంత yellow colour, thick yellow colour. చూడండి జ్యూసు ఎంత చిక్కగా ఎంత బాగుందో. పెద్ద రసాలు అంటేనే ఏ పురుగులు ఉండవు. అదే బంగినపల్లికి అయితే కొంచెం కాయ బాగానే ఉంటుంది, కానీ లోపల అప్పుడప్పుడు చిన్న పురుగు ఉంటుంది వైట్ కలర్లో. తెలియని వాళ్ళు తినేయడం జరుగుతుంది. సరిగ్గా చూస్తే కొన్ని కాయల్లో ఉంటాయి, కొన్ని కాయల్లో ఉండవు. అది మన అదృష్టం. కానీ ఎక్కువ బంగినపల్లిలో పురుగు పడుతుంది. ఇది పెద్ద రసాలు పురుగు ఉండదు. చిన్న రసాల్లో చెప్పలేము, కానీ చిన్న రసాల్లో కూడా పురుగులు ఉండవచ్చు. కానీ ఇవి పచ్చిగా ఇలా ఈ తొక్క అలా పచ్చిగా ఉంటుంది, కానీ మెత్తగా అయిపోయి ఇలా జ్యూసీ జ్యూసీ ఇలా వచ్చింది గ్లాసు నిండా. ఇది ఒక కాయ కాదు ఫ్రెండ్స్, రెండు కాయలు, రెండు కాయలు జ్యూస్ ఇది. ఇంకా నిండిపోతుంది కానీ ఇంకా మేము ఆపేసాం. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తాగొచ్చు, లేకపోతే ఎలాగైనా తాగొచ్చు. ఏదేమైనప్పటికీ వేసవికాలంలో మ్యాంగో జ్యూస్ చాలా బాగుంటుంది. ఇందులో మనం ఏమీ కలపలేదు, ఇంకా ఫ్రిడ్జ్లో కూడా అనవసరం, ఇట్లా తీసుకుంటే బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. మ్యాంగో జ్యూస్ అంటే ఎవరికి ఇష్టం వాళ్ళందరూ లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.